Alekya Chitti Pickles స్టార్టా?
రెడీ.
తమ్ముడు ఏంది అలేఖ్య మళ్ళీ కొత్త వ్యాపారం పెట్టింది, రమ్య మోక్ష అని పేరు మార్చింది, ఏందంటావు సంగతి?
అవును, వాళ్ళు ఒక కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం, కొత్త కొత్త వ్యాపారాలు చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ వాళ్ళు ఇప్పుడైనా సరే ఇప్పటికైనా చేసిన తప్పుకి ప్రాయశ్చాపంగా తెలుసుకొని జనాలను ఇప్పటి నుంచైనా ఏమీ అనకుండా నువ్వు ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసుకో. అది ఏమైనా చేసుకో, నువ్వు ఏ బిజినెస్ అయినా పెట్టుకో, నీకు ఇష్టం వచ్చిన రేట్లు నువ్వు అమ్ముకో, కానీ జనాలు మాత్రం ఏమీ అనొద్దు. జనాలు కొంటారు కొనరు వాళ్ళ ఇష్టం అది.
ఉమ్.
నువ్వు లక్ష రూపాయలకి అమ్ముకో, పది లక్షలకి అమ్ముకో, బికినీలు వేసుకో, తిరుక్కో, బట్టలు ఇప్పేసి సినిమా హీరోయిన్ల కంటే దారుణంగా చెయ్యి, ఎవడు కాదన్నాడా? కానీ నువ్వు చేయాల్సింది ఏంది? జనాల్ని తిట్టద్దు. నువ్వు తిట్టే జనాల్లో మీ వాళ్ళు ఉంటారు, పక్కన వాళ్ళు ఉంటారు, ఎవరు ఉంటారో తెలీదు. ఉన్నోడు ఉండొచ్చు, లేనోడు ఉండొచ్చు. మీ వాళ్ళను, నీ బంధువులను, నీ నీ బాయ్ ఫ్రెండ్స్ను, నీ ఫ్రెండ్స్ను తిట్టుకో, కొట్టుకో, చంపుకో, ఎవడు ఏమి అండవు. కానీ బయట జనాలను మాత్రం అడిగే హక్కు నీకు లేదు. దయచేసి నువ్వు ఎప్పటికైనా మనుషుల మీద ఆ మాదిరిగా బూతులు మాట్లాడడం తక్కువ చేసి మాట్లాడడం మాని. ఇప్పుడు ఆ అలేఖ్య చేసిన తప్పేందంటే ఒకటే, ఏంది?
బ్రో
బూతులు మాట్లాడడం, తిట్ బూట్లు బూతులు మాట్లాడడం, తిట్టడం చేసింది. కాబట్టి ఏ మనిషికైనా బాధ వేస్తుంది. అసలు ఆమె అడిగితే మనం దేనికి పడాలని. కాబట్టి ఇప్పటికైనా నువ్వు మారిపో, చెయ్యి బిజినెస్లు చెయ్యి, వ్యాపారాలు చెయ్యి.
ఇప్పుడు చిన్నమ్మాయే వ్యాపారం పెడుతుంది రమ్య మోక్ష అని, అచ్చంగా తనే బయటకు వచ్చింది, తనే చెప్తుంది.
అవును అవును,
అంటే నాకు తెలిసి అలేఖ్య అనే పేరు ఉండదు, ఇంకా అలేఖ్య కూడా రాదు నాకు తెలిసి వ్యాపారంలోకి. ఈ ఇదే బిజినెస్ పెట్టే అవకాశం ఉందా, వేరే బిజినెస్ పెట్టే అవకాశం ఉందంటావా?
అది చెప్పలేం కదా. ఆమె ఈ బిజినెస్ పెడుతుందా, ఇంకేదైనా బిజినెస్ చేస్తుందా, పక్క దేశం పోతుందా, హీరోయిన్ అవుతుందా, బిగ్ బాస్లో పోద్దా, ఎక్కడికైనా పో, మేడలు కట్టు, మిద్దెలు కట్టు,
ఉమ్. ఆ బిగ్ బాస్లో బిగ్ బాస్లో కూడా వెళ్ళిద్దని టాక్ ఉంది, దాని మీద నీకు దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అదే పని హ్యాపీయే.
ఉమ్.
ఆమె ఒక వంద కోట్లు సంపాదించిన హ్యాపీ, వెయ్యి కోట్లు సంపాదించు ఇంకా హ్యాపీ.
ఉమ్. ఉమ్.
పేదరికంలో నుంచి బయటకు రా.
నువ్వు కొంటావా పచ్చళ్ళు ఆమె దగ్గర?
అదే నా ఇష్టం కదా నాదే. ఇప్పుడు ఆమె లక్ష అంటది, పదివేలు అంటది, రూపాయి అంటది, అర్ధ రూపాయి అంటది. నా ఇష్టం, కొంటాను మానేస్తాను, నా ఇష్టం అది. రేటు అడగతా, ఎంతమ్మా నీ పచ్చళ్ళని అడతా, ఇంత రేటు ఏమంటది, కొంటే కొంటే కొంట, లేకుంటే మానేస్తా, నా ఇష్టం. నాలాంటోడిని పట్టుకొని తక్కువ చేసి మాట్లాడుకో. సరేలే, నన్ను నాలాంటోడిని అంటే అన్నావు, నన్ను అంటే అన్నావు, కానీ బయట వాళ్ళు మాత్రం అనకు. ఎందుకంటే బయట వాళ్ళందరూ నాలాగా ఉండరు.
అంటే అడిగే వాళ్ళు కూడా రేట్లు ఎంత ఎంత అని డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు అనేసి అలా మాట్లాడారు అంటున్నారు. మీరు ఎంతవరకు అంటారు దాన్ని?
అది కరెక్టే. నేను పదే పదే అంటే వాళ్ళను నువ్వు అనాలి, కరెక్టే అనుకో, తప్పేముంది, ఇంకంతే కదా. ఆడపిల్లల్ని, పెళ్ళి కానీ అమ్మాయిల్ని మనం ఎవడైనా సరే ఫోన్ చేసి ఆ మాదిరిగా అని వస్తావా, నీ రేట్ ఎంత, నువ్వెంత, అది ఎంత, ఇది ఎంత, పచ్చడి ఎంత అని, ఆ పచ్చడిలో ఉన్న పువ్వు ఎంత, ఆ పచ్చడి పాసిపోయిన పచ్చడే మంచి పచ్చడి అని అది తప్పేది.
పచ్చడి ఎంత? ఆ! ఆ!
ఎందుకంటే ఆడపిల్లలు అలా మాట్లాడడం తప్పే రాంగే. దయచేసి వాళ్ళని అనకూడదు, మనం అనద్దు అలా, ప్లీజ్ అనద్దు, మానండి.
నీ- నీకే నీ- నీకెందుకు తిట్టమంటున్నావు మరి?
నేను తిట్టలేదే
నా నీ- నీకెందుకు తిట్టమంటున్నావు వాళ్ళు?
ఎవరును,
వాళ్ళకి తి- నాకు తిట్టినా పర్వాలేదని అంటున్నావు ఎందుకు?
నాలాంటి తిడితే నా కామనే కదా. ఎన్ని నేను దారిని పోతున్నాను, ఎంతమంది అంటారు, అటు బాగానే అనుకుంటాం.
అంటే అందమైన అమ్మాయి తిట్టిందిలే అనుకుంటా.
అందమైన అమ్మాయి కాదు, నన్ను ఎంతమంది ఏమన్నా కూడా నేను ఎవరిని ఏమి అన్నా అందరినీ ప్రేమిస్తా, మిమ్మల్ని కూడా మిమ్మల్ని ప్రేమిస్తా, ఆ Alekya Chitti Pickles వాళ్ళని వాళ్ళని ప్రేమిస్తా, ఈ దేశంలో ఉన్న వాళ్ళని ప్రేమిస్తా, అందరినీ ప్రేమిస్తా నేను.
సరే కానీ రమ్య ఇప్పుడు బిగ్ బాస్ లోకి వస్తుందంట కదా, ఎలా ఉండబోతుంది ఈ సీజన్?
చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆమె బిగ్ బాస్లోకే రావాలి, ఆమె సినిమా యాక్టరే అవ్వాలి, ఆమె ఐశ్వర్య రాయనో దీపిక పడుకోనేనో ఆమె సిల్క్ సుమితానో ముమైత్ ఖానో మించిపోవాలా.
ఆ!
నాకు ఇంకా హ్యాపీ, సపోర్ట్ చేస్తా నేను ఖచ్చితంగా.
నువ్వు సపోర్ట్ చేస్తావా?
అయ్యా వాళ్ళని చేసిన ఈమెను మాత్రం చేయనా?
ఏంటిది
వాళ్ళందరినీ మిగతా సినిమా హీరోయిన్లందరినీ చేసిన.
ఏంటిది?
ఇప్పుడు వాళ్ళు సినిమాలు తీస్తే కాజల్ కానీ శృతి హాసన్ కానీ వాళ్ళందరూ సినిమాలు తీస్తే పోయి చూసాం అందరం, డబ్బులు పెట్టి చూసాం.
ఆ, ఓకే.
ఏం ఏం చేస్తే మాత్రం చూడమా?
అదే బిగ్ బాస్కి వస్తే చేస్తావా సపోర్ట్?
ఖచ్చితంగా చేస్తా. ఆమె బాగా ఆడితే చేస్తా, నీతి నిజాయితీ నికరంగా ఆడితే చేస్తా, ఎవరికైనా చేస్తా.
ఓకే. ఓకే. రింగ్ రింగ్
కాబట్టి Alekya Chitti Pickles వాళ్ళు దయచేసి మీరు నా ఇన్స్టాగ్రామ్ని కాపీ రైట్ వేసారు, తీసేయండి ప్లీజ్. వేసింది ఆమె నిజంగా నా ఇన్స్టాగ్రామ్లో Alekya Chitti Pickles
ఏంది?
ఈ బాధ ఉండి ఉండి పోతుందేమో,
ఫోటో తీసి పెట్టా.
ఆ!
తగులుతుందేమో.
నా ఇన్స్టాగ్రామ్లో Alekya Chitti Pickles ఒక ఫోటో తీసి పెట్టేట.
ఆ! ఆ!
ఎందుకు అమ్మాయి ఏదో బాగుంది హీరోయిన్ లాగా అవుతుంది, పైగా ఆమె నేను ఫ్యాన్ అయ్యి ఆమె చేసిన యాక్టింగ్ ఫ్యాన్ అయ్యి ఒక స్క్రీను అట్ట స్క్రీన్ షాట్ తీసి పెట్టినా.
ఆ! ఆ!
నా ఇన్స్టాగ్రామ్ గోవింద పదహారు వేల మంది ఫాలోవర్సు ఒక్కసారిగా పోయారు. ఇదంతా ఎవరి వల్ల? ఆ Alekya Chitti Pickles వల్ల, ఆ రమ్య వల్ల.
మరి నువ్వు ఎలా సపోర్ట్ చేస్తావు?
ఆ రమ్యని నేను హీరోయిన్ చేద్దామని ఏ ఫోటో ఆమె ఫోటోనే గలీజ్గా బాగానే ఉంది.
నువ్వు ఏ ఫోటో పెట్టావు? నువ్వు ఏ ఫోటో పెట్టావు? అదే ఎట్లుంది ఆ ఫోటో? గలీజ్గా ఉందా? మంచి
అమ్మాయికి ఏమయ్యా దేవతలాగా అద్భుతంగా రంభ ఊర్వశి మేనకలాగా ఉంది.
మరి నువ్వు ఎలా సపోర్ట్ చేస్తావు చెప్పు.
ఆ ఫిగర్ మాత్రం కత్తిలా ఉంది, ఏదో హీరోయిన్ లాగా ఉంది, హీరోయిన్ అయిపోయింది అనుకొని ఎందుకు తీసాను?
ఆ, ఆ,
ఆమె పాటలు పాడింది, ఆటలు ఆడింది, డ్యాన్సులు చేసింది, యాక్టింగ్లు చేసింది, ఆమంతగా ఆమె
ఎవరితో? ఆహా! ఓకే.
ఇన్స్టాగ్రామ్లో.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో చేసింది.
హ్మ్.
హీరోయిన్ అనుకొని ఫ్యాన్ అయ్యా, ఫ్యాన్ అయ్యి స్క్రీన్ షాట్ తీసి అటు పెట్టా.
పికిల్స్ పోయి ఎక్కడికో పోతుంది.
పెట్టిన రోజే కరెక్ట్గా రెండు మూడు గంటల్లోనే తీసేసింది.
ఆ.
దయచేసి కాపీరైట్ తీసి పాప, రమ్య పాప తీసి పాప ప్లీజ్ పాప, ఇంక నీ జోలి నేను రాను పాప, పాప పాప నీకు దండం పెడతాను పాప, పాప నన్ను ఆదుకో పాప, నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్లే, నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్లే, నేను నిన్ను ఏమైనా ప్రేమించమన్నా, పెళ్లి చేసుకున్నానా, నీ వెంట పడ్డానా, ఏదో నీ స్క్రీన్ షాట్ అటు తీసి అటు పెట్టినా.
ఆ.
నా ఛానలే కుమార్ లైఫ్ స్టైల్ అనే ఇన్స్టాగ్రాము కాపీ రైట్ వేసింది, పోయింది.
సంగనాకింది.
పాప తీసి పాప నీ దండం పెడతాను. పదహారు వేల మంది ఫాలోవర్స్ని రెండు సంవత్సరాల నుంచి కష్టపడి లాక్కొచ్చిన అందరినీ. నేను నీలాగా డ్యాన్సులు చేయలేను, పాటలు పాడలేను, యాక్టింగ్లు చెప్పలేను, డైలాగులు చెప్పలేను, నేను నీలాగా ఏమి చేయలేను.
ఆ.
అంతంత దారుణాలు, ఆ దారుణాలు కాదు, అంతంత యాక్టింగ్లు ఎందుకంటే నీ అంత నేను చేయలేను, నీలాగా నేను ఫేమస్ కాదు.
ఆ, ఇది నిజమైన మాట. మరి నీకు ఇంత అన్యాయం జరిగింది కదా, ఎలా సపోర్ట్ చేస్తావు మరి?
మరి ఏం చేద్దాం పాపం. ఇప్పుడు ఒక మాట వేసింది కదా అటు బాణి ఆడపిల్ల కదని, నాదేముంది, నేను బట్ట లేకుండా రోడ్డు మీద పోయి పోయినా కూడా నన్ను ఎవరు చూడడం.
తెల్లగా ఉంది కదా. ఆ.
మన దేశంలో
అదే మగవాడు కానీ ఇన్స్టా నీకు
అంటే ఆడపిల్లలు వేస్తే వేయించుకుంటావా ఏంది?
అని కాదన్న, మన దేశంలో పాపం ఆడపిల్లలు సురక్షితంగా ఉండాలని, ఆడపిల్లలకి న్యాయం జరగాలని నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను.
తీసే తీసేలే.
అంతేగాని ఆమె మీద నేనేదో ప్రేమించి ఆమెని ఏదో నేను ఇష్టపడి ఆమె కోసం నేనేదో సపోర్ట్
ఆ. ఆ.
చేయించరా.
చేస్తున్నట్టు నేనే చేయట్లే. దయచేసి ఆమె మన దేశంలో ఉన్న ఆడపిల్లకాయలందరూ సేఫ్టీగానే ఉండాలా, మన దేశంలో ఉన్న ఆడవాళ్ళందరూ పై స్థాయికి రావాలా, ఆడపిల్లల జీవితాలన్నీ బాగుపడాలా, అదే నాకు నాకు కావాల్సింది అది.
నీ అక్క చెల్లి కావాలా? ఓకే.
పాప దయచేసి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మళ్ళీ తెప్పి పాప, ప్లీజ్ పాప, ప్లీజ్ పాప.
ఆ, రైట్.
తెప్పిరు.
జై హింద్.